శ్రీకాళహస్తి దర్శనం చెయ్యాలి అంటే అంత తేలిక విషయం కాదు. అటువంటి అనుగ్రహం కలగాలి అంటే ఏ కారణం చేత అంటే నరమృగ స్వరూపం అని ఉంటుంది విఘ్నేశ్వరుడి దేవాలయం ఎదురుగుండా. ఆ నరమృగ స్వరూపాన్ని స్పృశిస్తారు. ఆ నరమృగ స్వరూపాన్ని స్పృశిస్తే తప్ప శ్రీకాళహస్తి క్షేత్రం లోపల దర్శనం అంత తేలిక కాదు అని చెప్తారు. ఎక్కడైనా సరే శివలింగం పక్కన అమ్మవారు ఉంటుంది. ఒక్క శ్రీకాళహస్తిలో మాత్రం శివుడు పశ్చిమాన్ని చూస్తాడు, అమ్మవారు తూర్పును చూస్తుంది. ఇద్దరు ఇలా నిలబడతారు. ఆయన ఇటు చూస్తాడు, ఆవిడ అటు చూస్తుంది. ఆవిడ జ్ఞాన ప్రసూనాంబ, పువ్వు సూర్యకిరణానికి విచ్చుకోవాలి. ఆవిడ నడుముకి పెట్టినటువంటి వడ్డాణం సర్ప వడ్డాణం. ఆ సర్ప వడ్డాణం చూస్తే చాలు రాహుకేతు గ్రహాలు ఉపశాంతిస్తాయంటారు. అంత శక్తివంతం జ్ఞానప్రసూనాంబ.